హలో ఫ్రెండ్స్, అయితే రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాకేష్ ఇంటికి వచ్చేస్తాడు. అక్కి ఏమో స్నానం చేసుకుంటూ వాష్రూమ్లో ఉంటుంది. ఇక అప్పుడే బెడ్ మీద అలా తన బట్టలు వేసి ఉంచుతుంది. ఇక అప్పుడు రాకేష్ డైరెక్ట్గా లోపలికి అక్కి గదిలోకి వెళ్తాడు. అలా వెళ్ళేసరికి ఇక పని మనిషిని ఆల్రెడీ అడుగుతాడు, అభయ్ ఎక్కడ అంటే పైన ఉన్నాడు అని చెప్పడంతో అక్కి గదికి వెళ్తాడు రాకేష్. అలా వెళ్ళి సడన్గా అక్కడ ఉన్న అక్కి డ్రెస్ని చూస్తూ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి లోపల స్నానం చేస్తూ ఉండటం గమనిస్తాడు. ఇక అదే గదిలో అక్కి ఫోటో ఉంటుంది. ఆ ఫోటో తీసుకొని రాకేష్ దగ్గరగా అలా చూస్తూ ఉంటాడు. ఇలా ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. కింద అభయ్ అలా వెళ్తూ సడన్గా పని మనిషి రాగానే ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు, మా ఫ్రెండ్ రాకేష్ కూడా వస్తాడు, తనకు కూడా టిఫిన్ రెడీ చేయి అని అంటే, అయ్యో రాకేష్ బాబు ఆల్రెడీ వచ్చాడు బాబు, పైకి వెళ్ళాడు అని చెప్పగానే అభయ్ ఒక్కసారిగా పైకి పరిగెత్తుకొని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ అక్కి ఫోటోకి ఇలా ముద్దు పెట్టుకోబోతూ ఉండగానే సడన్గా డోర్ ఓపెన్ చేసే శబ్దం వినిపిస్తుంది. ఆ సౌండ్ వినగానే రాకేష్ చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎలా వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ దాక్కోవాలి అని చెప్పి అలా వెతుకుతూ ఉంటాడు ప్లేస్ కోసం కంగారు పడుతూ. ఇక్కడ అక్కి వాష్రూమ్లో నుంచి బయటికి వచ్చి అలా తల తుడుచుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అభయ్ కింద నుంచి వస్తూ ఉంటాడు. రాకేష్ అదే గదిలో ఉంటాడు. రాకేష్ అక్కడే దాక్కుంటాడా లేదా బయటపడతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.